వైద్యం చేయడానికి ఇక్కడ నెలకు ఒకసారి రావడం జరుగుతుంది ఇలా వస్తున్నప్పుడే పద్మావతి గారు పద్మావతి గారి ఇక్కడ తను వచ్చి మమ్మల్ని రావడం జరిగింది తను వచ్చినప్పుడు ఈ హిమోగ్లోబిన్ శాతం చాలా అధికంగా అంటే దగ్గర దగ్గర ఇరవై రెండు గ్రాముల ఆ తను కలిగి ఉంది సో దాంతో చాలా కాలంగా ఇబ్బంది పడుతున్నారు మనం ఎట్లా సాల్వ్ చేసుకోవాలని తర్వాత మనం కలిసిన తర్వాత తను ఇక్కడ రాజమండ్రిలోనే మేము అక్కడ లోకల్ ఫిజిషియన్ ద్వారా లేకపోతే ఇక్కడ కొన్ని మెడిసిన్స్ ద్వారా గ్రాడ్యువల్గా తన జబ్బుని కంట్రోల్లోకి తీసుకొచ్చి ఇప్పుడు తన నార్మల్ అయిపోవడం జరుగుతుంది ఈ హెమటాలజీ స్పెషాలిటీ అనేది చాలా అరుదుగా మనం చూసే బ్రాంచ్ అండి అన్ని చోట్ల ఒక హెమటాలజీ స్పెషలిస్ట్ మన ఆంధ్ర తెలంగాణ మొత్తం కలిపినా కూడా దగ్గర దగ్గర మనకి ఇచ్చిమించి పదిహేను మంది కూడా లేరొచ్చు ఈ స్పెషాలిటీస్ ఈ జబ్బు ఈ జబ్బుకు సంబంధించిన పేషెంట్లు చాలా మంది ఇబ్బంది పడతారు ఎందుకంటే ఈ చాలా అరుదుగా వచ్చే జబ్బులు ఇవన్నీ కూడా ఈ రక్తానికి సంబంధించింది హీమోగ్లోబిన్ కానీ కణాలు కానీ ప్లేట్లెట్స్ కానీ వీటిలో వచ్చే బ్లడ్ క్యాన్సర్లు తర్వాత వాటికి అవసరమయ్యే బోన్మెరో ట్రాన్స్ప్లాంటేషన్ ఇవంతా కూడా చాలా కాంప్లెక్స్ ట్రీట్మెంట్ అని చెప్పొచ్చు చాలా అరుదుగా దొరికే స్పెషల్స్ సో రాజమండ్రిలో ఈరోజు యశోద సెకండ్రీ ద్వారా మేము ఈ ఫెసిలిటీ ఇక్కడ అందిస్తున్నాము సో ఈ ఫెసిలిటీ ద్వారా చాలామంది పేషెంట్స్కి ఇంకా అనేక మందికి తెలిస్తే ఇటువంటి స్పెషల్ స్పెషాలిటీ ఉంది ఎటువంటి జబ్బులకి ఇట్లాంటి స్పెషలిస్ట్ అనేది చాలా మందికి తెలియదు చాలా మంది ప్లేట్స్ తగ్గిన పేషెంట్స్ కానీ తెల్లకణాలను తగ్గిపోయిన పేషెంట్స్ కానీ హిమంలోబే తగ్గిన పేషెంట్స్ కానీ ఏ స్పెషలిస్ట్ కదా అని కూడా చాలా మంది తెలియని పరిస్థితులు ఉన్నారు సో ద్వారా ప్రెస్ ద్వారా మనము అవేర్నెస్ కానీ ప్రజల్లో కల్పించినామంటే చాలా మందికి ఉపయోగకరంగా ఉంటుందా ఎరట్ట కణాలు తెల్ల కణాలు ప్లేట్లెట్స్ అని ఉంటాయి కదండి వీటి వీటికి ఒక వాటి పనితీరని వాటికి ఉంటాయి నార్మల్గా మనం ఎనర్జీగా మాట్లాడగలుగుతాం తిరుగుతున్నాం చేస్తున్నాం అంటే హీమోగ్లోబిన్ మైండ్ సరే ఎప్పుడైతే తగ్గిపోతుందో బాగా మనిషి నిరసించుకోవడం పనులు చేసుకోలేకపోవడం ఎటువంటి లక్షణాలు వస్తాయి ఈ తెల్ల కణాలు ఇన్ఫెక్షన్ పోరాడతాయి కాబట్టి అవి తగ్గుతానే మనకి ఊరికే జ్వరాలు రావడం ఎటువంటి బరువు తగ్గిపోవడం మంచి లక్షణం వస్తుంది ప్లేట్లెట్ మనకందరూ తెలిసిందే బ్లీడింగ్ కాకుండా ఆపే కణాలు తగ్గిపోయినప్పుడు విపరీతంగా రక్తస్రావం అవడం అంటే ఉంటుంది సో ఈ మూడు లక్షల కాంబినేషన్ వీళ్ళు చూస్తాం మెయిన్గా జనరల్ గా జనరల్ ఫిజిషియన్స్ హ్యాండిల్ చేయగలుగుతారు కానీ ఒక లెవెల్ తర్వాత ఖచ్చితంగా ఈ హెమటాలజీకి సంబంధించిన ఎక్స్పర్ట్ అవసరం అనేది ఖచ్చితంగా వెయిట్ లాస్ అయిపోయాను అండి బాగా బరువు తక్కిపోయాను చూసిన వాళ్ళు అందరూ కూడా ఎయిట్ లక్షిన సరే ఇదే కాకుండా ఇంకా కొనుక్కుని నేను ఆ యాదార్శనాలతో కూడా బాధపడ్డాను సార్ అందువల్ల సరే కాకినాడ చూపించున్నాను చూపించుకుంటే వాళ్ళు బ్లడ్ టెస్ట్ చేసి యువకులకు చాలా ఎక్కువగా ఉంటున్నా మీరు ఇమీడియట్గా నెమెటాలజిస్ట్ ఎవరైనా కలుసుకున్నట్టయితే చాలా మంచిదని చెప్పిందండి సరే మనకి ఈ బాధ చేస్తే ఏదోదో హాస్పిటల్ నుంచి హైదరాబాద్ ఇక్కడికి వస్తారు నెమటాలజిస్ట్ కన్నుకుమార్ గారు వస్తారని తెలిసిందండి సరే వెంటనే వెన్నాయానికి రేపు వచ్చి మేము కలుసుకోవడం జరిగింది ఆయనకు తరిగే వర్షన్ నేను ట్రీట్మెంట్ తీసుకోవడం జరిగింది ఇంకా ఒక మూడు నెలల్లో నేను మళ్ళీ సంపూర్ణ వచ్చి ఆరోగ్యవంతరాన్ని అయ్యాను అది నేను నా పనులు అన్ని చక్కగా చేసుకుంటున్నాను బాగా యాక్టివ్గా ఉన్నాను అండి సో చాలా మంది హిమోగ్లోబిన్ ఎక్కువ ఉంటే అది ఆరోగ్యకరం అనుకుంటాను ఎక్కువ చాలా మంది సో హిమోగ్లోబిన్ సాధారణంగా పదహారు గ్రాముల వరకు ఓకే పురుషులైతే స్త్రీలైతే పదిహేను కంటే ఎక్కువ అధికమని చెప్పాను సో మన బాడీలో స్పేస్ లిమిటెడ్ ఉంటుంది సో బ్లడ్ ఎక్కువైపోయింది అనుకోండి అదే స్పేస్లో ఫిల్ అవుతుంది అంటే కంజెషన్ బాగా అయిపోయి బ్లడ్ క్లాట్స్ వస్తాయి సో అది సమస్య రక్తం ఎక్కువైపోతుంది తక్కువైపోతే మన దగ్గర తెలిసిందా రక్తహీనత అనేది చాలా సాధారణమైన సమస్య ఆల్మోస్ట్ మన భారతదేశంలో యాభై మంది యాభై శాతం స్త్రీలలో ఉండే సమస్య రక్తహీనత సో రెండూ ప్రాబ్లం ఎక్కువైనా మనకి బాగా తక్కువైనా కానీ రెండో సమస్య బ్యాలెన్స్ టైస్కు తగ్గితే ఎందుకు తగ్గింది అని పెరిగితే ఎందుకు పెరిగింది కారణం ఇంపార్టెంట్ అన్ని కారణాలకి ఒకే సొల్యూషన్ ఉండదు సో కారణం మనం ఫస్ట్ కనుక్కున్నట్టయితే దాని తగ్గట్టుగా మనము ట్రీట్మెంట్ ప్లాన్ చేయచ్చు సో ఎట్లనే కానీ రక్తహీనతలో మనకి తొంభై శాతం ఎనభై శాతం కేసుల్లో ఈ పోషక లోపాలే ముఖ్య పాత్ర పోషిస్తుంది కాబట్టి పోషకాలు సరిగ్గా ఉన్నాయి అంటే పోషకాలు అంటే అన్ని రకాలు కాదు ఐరన్ బీటూ ఈ రెండు పుష్కల ఉండే ఆహారం మనం ఫోకస్ చేసినామంటే చాలా మట్టుకి ఈ రక్తీనతని అరకట్టచ్చు